ఈరోజు శాసనసభ్యులు లేకుండా నేను ఇక్కడికి వచ్చాను. అయితే శాసనసభ్యుల వారికి ఆరోగ్యం బాగుండలేని కారణంగా తప్పనిసరిగా బాగు బెడ్ మీద నుండి కూడా మూడు సార్లు ఫోన్ చేశారు, మా వినుకొండకి వెళ్తున్నారా? ఈరోజు పెన్షన్ల కార్యక్రమంలో అదేవిధంగా మిత్రులతో కలిసి ఈ యొక్క పింఛన్ కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో వారు చూడటం కూడా జరిగింది. తప్పనిసరిగా వారు కూడా త్వరగా కోలుకొని మళ్ళీ పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వచ్చి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.